తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? అనుగ్రహించడని ఎవడు చెప్పాడు నీతో? అరే, తన అద్వితీయ కుమారుణ్ణి, తనను ఆనందింపజేసినటువంటి గొప్ప కుమారుణ్ణి నీకోసం నా కోసం, పెద్ద మనమేం పోటుగాళ్ళమనా, మొనగాళ్ళమనా, లేకపోతే మంచి పరిశుద్ధులమనా, లేకపోతే ఎందుకని మనల్ని మన కోసం ఆయన్ని బలి చేశాడు? మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన పాపముల నిమిత్తము చనిపోయెను. ఆయనను సిలువకు అప్పగించింది ఎవరు? పరలోకపు తండ్రి. ఎవరిని ప్రేమించి అప్పజెప్పాడు? మనల్ని ప్రేమించి అప్పజెప్పాడు. ఎవరిని అప్పజెప్పాడు? ఆయన ప్రేమించేటువంటి అద్వితీయ కుమారుణ్ణి మన నిమిత్తం అప్పగించాడు. దీన్ని బట్టి చూడండి, ఏసైని ఎక్కువ ప్రేమించాడా, మనల్ని ఎక్కువ ప్రేమించాడా? ఒక రకంగా చెప్పాలంటే ఏసై కంటే తండ్రి దగ్గర ఎక్కువ ప్రేమ మనమే పొందాం. మన కోటానే ఎక్కువ తండ్రి దగ్గర. మన పరలోక తండ్రి, మనల్ని ప్రేమించే తండ్రి, ఆయన దగ్గర ప్రేమ మనమే ఎక్కువ పొందామండి ఏసై కన్నా. ఎందుకంటే మన కోసం యేసుని బలికి అప్పగించేశాడు కదా. అంటాడు, తన జనితైక కుమారుని, అద్వితీయ కుమారునే మన కోసం ఇచ్చేశాడు కదా. అంత కుమారుణ్ణి ఇచ్చిన వాడు ఆయనతో పాటు సమస్తము మనకి ఎందుకు ఇవ్వడు? ఎందుకు దిగులు పడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు నీ లేమిని బట్టి, కొరతను బట్టి, కొదువను బట్టి, అప్పును బట్టి, ఆర్థిక ఇబ్బందిని బట్టి ఎందుకు సతమతం అవుతున్నావు? కొంచెము కాలము శ్రమ కలుగుతుంది, తప్పకుండా విడుదల దొరుకుతుంది.